మంగళం గిరిజాంబికా సంగా కరుణాంతరంగా మదన మదహర సాంబ శివలింగా. మంగళం గిరిజాంబికా సంగా కరుణాంతరంగా మదన మదహర సాంబ శివలింగా. మంగళాంగ సృశంగ వృషభతురంగ జిత మాతంగ సంగర దండ నిర్జిత ధనుజ భవ భయ భంగధృత గంగాతరంగ. మంగళం గిరిజాంబికా సంగా కరుణాంతరంగా మదన మదహర సాంబ శివలింగా. నీలలోహిత భస్మమయ పాల హరకాల కాల పాలలోచన కలిత ఫణిజాల. నీలలోహిత భస్మమయ పాల హరకాల కాల పాలలోచన కలిత ఫణిజాల. పాలితాఖిల లలిత లలితాలోల సద్గుణ జాల కరతల శూలనట పరిపాల దేవదయాల వాల సుశీల జయ జయ మంగళం గిరిజాంబికా సంగా కరుణాంతరంగా మదన మదహర సాంబ శివలింగా. చండికా ప్రియ చండభుజదండ రాకేందు మండల మండితాభ్ర కిరీటదుతరుండా. చండికా ప్రియ చండభుజదండ రాకేందు మండల మండితాభ్ర కిరీటధృతరుండా. ఢండి ఢండి మఠమరునాతము జండ భాండము నిండ నిండగా చనతర శంకంబు మృగ అఖండ తాండవ లీల సల్పమ మంగళం గిరిజాంబికా సంగా కరుణాంతరంగా మదన మదహర సాంబ శివలింగా. యక్షరక్షిత కక్షశ్రిత పక్ష దక్షాద్వరక్షర రుష్టదుష్ట విపక్ష నిటలాక్ష. యక్షరక్షిత కక్షసిత పక్ష దక్షాద్వరక్షర రుష్టదుష్ట విపక్ష నిటలాక్ష. దక్ష రాక్షస శిక్ష తక్షణ మోక్షద విరూపాక్ష సుందర వృక్షధృత రుద్రాక్ష దేవా దక్ష విషభక్ష నక్షణ శుభ మంగళం గిరిజాంబికా సంగా కరుణాంతరంగా మదన మదహర సాంబ శివలింగా. మల్లికార్జున సర్వ సర్వేశ కైలాసవాస మహిత వైభవ పాప జయనాశ.
మల్లికార్జున సర్వ సర్వేశ కైలాసవాస మహిత వైభవ పాప జయనాశ. ఎల్లవేళల యుల్లమున విరసిల్లి భక్తుల ప్రేమ పూజలు, ఎల్లవేళల యుల్లమున విరసిల్లి భక్తుల ప్రేమ పూజలు సల్లగా గునువయ్యమది రంజిల్లగా విశ్వేశ్వనుత శివ. మంగళం గిరిజాంబికా సంగా కరుణాంతరంగా మదన మదహర సాంబ శివలింగా, మదన మదహర సాంబ శివలింగా. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర భోళా శంకర భగవానికి జై.